10వ తరగతి 1987-88 ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. మానకొండూరు జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువుకున్న 10వ తరగతి 1987-88 చదివిన విద్యార్థులు గత 37 సంవత్సరాల క్రితం జ్ఞాపకాలు ఒకరికొకరు గుర్తు చేసుకుంటూ ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆనాటి గురువులు Mallareddy sir, Chandraiah sir, Satyanarayana sir, J Mahender Reddy సార్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారిని పూల వర్షం కురిపిస్తూ సభా వేదికపైకి సాదరంగా ఆహ్వానించారు. గురువులు, విద్యార్థిని విద్యార్థులు ఆనందోత్సవాల మధ్య జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అప్పటి విద్యార్థిని విద్యార్థులు వారి ఈ సమ్మేళనానికి ఇప్పుడు ఉన్నత స్థాయిలో రాణిస్తూ వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న వారు నిర్వాహకులు అందించిన ఆహ్వానం స్వీకరించి సమ్మేళనంలో పాల్గొని వారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ వారిప్పుడు ఉన్నట్లు స్థాయిలో కుటుంబ సభ్యులు, పిల్లలు, వృత్తి విషయాలు తెలియజేశారు. వచ్చిన గురువులను పుష్పగుచ్చాలు అందించి శాలువాలు కప్పి మొమెంటోలతో ఘనంగా సత్కరించి పాదాభివందనం చేశారు. భోజనాలు అనంతరం ఆటపాటలతో సందడి చేశారు.
మనం తలెత్తుకొని జీవించాలి. ఎవ్వరికి ఎక్కడ తల వంగాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే మీరు ఈరోజు తాతలు, అమ్మమ్మలు అయ్యారు. అంటే జీవితంలో మీరు 75% ఎక్స్పీరియన్స్ పొందారు. ఇప్పుడు ఇంకా ఉన్నది 25%. దాంట్లో మీరు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, మత్తు పదార్థం మనం ఒకవేళ పొరపాటున తీసుకున్నది మానేయండి. ఒకటి అంటే నేను సలహా ఇచ్చే అధికారం నాకు ఉంది ఒక గురువుగా.
రెండవది, అధికంగా ఆలోచించి పిల్లలను బాగా కంట్రోల్లో పెట్టకండి, వాళ్ళకి స్వేచ్ఛనివ్వండి. మీ పిల్లలకు స్వేచ్ఛనివ్వండి. వాళ్ళు వాళ్ళ యొక్క మనోభావాలను పంచుతూ సమాజానికి సేవ చేసే అదృష్టాన్ని వాళ్ళకు మీరు ఇవ్వాలి. అప్పుడే మీరు గొప్ప తల్లిదండ్రులు అనబడతారు. అన్నీ నేననేది సాగాలని ఈగో మనం పక్క పెట్టాలి. తర్వాత రెండో విషయం ఏంటంటే, మనం చేసేది మన కొరకని ఎప్పుడు ప్రయత్నం అనద్దు. మనం చేసేదాని యొక్క ఫలితం ఇతరులు పొందుతూ ఉంటారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఈగో అనేది ఏం చేస్తుందంటే పోటీతత్వానికి గురి అవుతుంది. ఆ పోటీ వల్లనే అప్పుల పాలవుతున్నారు చాలామంది. వాటి నుండి మీరు విముక్తి కావాలంటే ఇప్పుడు తెలుసు కదా మన పొలిటికల్ స్టంట్, ఒక్కొక్కడు వస్తాడు తన యొక్క పద్ధతిలో ముందడుగు వేస్తాడు రాజకీయవేత్త. కానీ ఆ రాజకీయవేత్త సమాజానికి ఏం చేస్తున్నాడు అనేది తన గుండె మీద చేసుకుంటే తను చేయగలడు. ఇప్పుడు మన దగ్గర ఒక మిత్రుడు, అంటే నా శిష్యుడు, ఒక జడ్పీటీసీగా, సర్పంచ్గా, తర్వాత వార్డు మెంబర్గా అన్ని స్టేజెస్లో వర్క్ చేసినాడు. ఇప్పుడు తనకు ఒక సద్భావన కలిగింది. ఎందుకంటే నేను సంఘానికి ముందుగా ఉండి సేవ చేసే అదృష్టం నాకుందని అని గర్వపడుతున్నాడు. అలాగే ఆంజనేయుడు ఇప్పుడు ఈ రోజే అతన్ని మనం గౌరవించడం కాదు, అతడు ఒక గౌరవానికి ఏంటంటే he is deserved for the respect, అంటే గౌరవానికి అర్హుడు. ఎందుకు? తన బాధ్యతలను, తన డ్యూటీని సక్రమంగా చేయడమే కాదు, ఆదర్శంగా ఉండడానికి ప్రయత్నం చాలా చేశాడు. మరి మనమంతా గర్వపడదాం, ఎందుకంటే మీ క్లాస్మేటే కదా. ఇలాంటి సద్భావన ఉన్నటువంటి తర్వాత అక్కడ నా ప్రియ శిష్యుడు దుద్దనపల్లి సినీ యాక్టర్ చూడు, అది ఒక ఫీల్డ్. ఆ ఫీల్డ్ మామూలుది కాదు. ఆ ఫీల్డ్కు ముందు నేను ఒక ముఖ్య విషయం చెప్తాను. నేను 1967లో ఇంటర్మీడియట్ పాస్ అయ్యాను. అప్పుడు శోభన్ బాబు చాలా బ్రహ్మాండంగా నటిస్తున్న రోజు. నాకు 1970లో డూప్లికేట్ పాత్ర కోసం అవకాశం వచ్చింది, కానీ 10,000 రూపాయలు దొరకలేదు. విన్నారా? కానీ నేను మాత్రం అతని అభిమానిని కాదు, అతని అనుకున్న మిమ్మల్ని చూసి గర్వపడ్డాను. విన్నారా? ఎందుకు గర్వపడతానంటే, నేను ఒక శోభన్ బాబే శోభన్ బాబు కావాలని లేదు, మనమంతా కూడా కావచ్చు. మన ఆరోగ్యాన్ని, మన ఆదర్శాన్ని, మన ఆచరణను మనం పోషిస్తే మనం అన్నింటినీ ధీటుగా పోషించవచ్చు, అన్నింటినీ సాధించగలుగుతాం. ఆ సాధన జీవితం. ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క విద్యార్థి ఆ రోజు ఉన్నటువంటి మీరు ఇప్పుడు ప్రతి రంగంలో నిష్ణాతులయ్యారు, గొప్పవాళ్ళయ్యారు. ఇప్పుడు నేను గర్వపడుతున్నాను, మన లెక్చరర్ గారు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా చదువు చెప్పే మన లెక్చరర్ ఇంజనీర్లు ఉన్నారు. మరి అలాగే అన్ని రంగాల్లో ముందడుగు వేసే మిమ్మల్ని చూస్తూ నేను చాలా గర్వపడుతున్నాను. ఒక ఉపాధ్యాయునికి నిజమైన ధర్మం ఏదో కాదు, students are the real property of teacher.
ఒక టీచర్ నిజమైన ధనం విద్యార్థులే. మిమ్మల్ని చూసి ఈరోజు గర్వపడుతున్నాను. ఇది నా 19వ రీయూనియన్ అటెన్షన్. నేను ఇది 19వ యూనియన్ అటెండ్ చేశాను. మానకొండ హై స్కూల్ మరియు ఎల్గంద హై స్కూల్, ఈ రెండు హై స్కూల్లోనే పనిచేస్తూ ఇది 19వ యూనియన్లో పాల్గొన్నాను. రీయూనియన్లో అంటే పూర్వ విద్యార్థుల సమయంలో పాల్గొన్నాను. 19వది అంటే నేను మొత్తం 24 సంవత్సరాలు మాత్రమే స్కూళ్ళలో పనిచేశాను. ఆ తర్వాత ఎంఈఓగా పనిచేశాను. కాలువ శ్రీరాపూర్లో 2001లో ఎంఈఓగా వెళ్ళాను. ఆ తర్వాత అలాగే ఆ సమయంలోనే ఓదెల కూడా ఇన్ఛార్జిగా చేశాను. తర్వాత చిగురుమామిడిలో 2008 జనవరిలో రిటైర్, అంటే 18 సంవత్సరాలు గడిచాయి. ఆ రోజు మోహన్ గారు జడ్పీ చైర్మన్. అదే రోజు నాతో పనిచేసిన ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, మహమ్మద్ మన రఫీ సిద్దికి, తెలుసు కదా మీ అందరికీ. ఆ సార్ ఆ మోహను నా దగ్గర చదువుకున్నాడు, my student. అంటే తాను డిగ్రీ చేస్తూ ఇంగ్లీష్ గ్రామర్ తయారు చేసుకున్నాడు. తను ఏమన్నాడు తెలుసా, ఆ సమావేశం కుటుంబంలో జరిగింది. అప్పుడు అతడు ఒకటే చెప్పాడు, మల్లారెడ్డి సార్ నా గురువు, మానకొండూరు గ్రామానికి గుడ్ మార్నింగ్ అనే ఒక విషయం నేర్పినటువంటి ఉపాధ్యాయుడు నన్ను మెచ్చుకున్నాడు. అంటే నేను గొప్పగా అనుకోవట్లేదు, అలర్ట్నెస్ మీలో ఆ యొక్క చాకచక్యాన్ని, చురుకుదనాన్ని, నాలో ఉన్నది పంచే ప్రయత్నం నేను ఎప్పుడు చేశాను అంతే, నేను అంతకంటే ఏం చేయలేదు. కానీ ఈరోజు మిమ్మల్ని చూసి చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క సబ్జెక్టులో మీరు చాలా రాణించారు. తర్వాత బాగా గొప్పగా విన్న విషయం, మీ పిల్లలందరూ ఎంటెక్, ఎంసీ అలాగే పెద్ద పెద్ద కోర్సెస్లో ఉంటూ ఇప్పుడు అందరూ జాబ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటి నుండి అంటే ఇప్పుడు మీరు నాకంటే అంటే ఇప్పుడు మీరు 57, 58 సంవత్సరాల వయసులో ఉన్నారు. 53ఏనా? ఓకే ఓకే, అంటే 10th class 16 అనుకుందాం, తర్వాత 37 ఇయర్స్ అంటే 53, 37 ఇయర్స్ తర్వాత మనం కలిసాం మళ్ళీ. 10th class 16 సంవత్సరాలు అంటే 53, కరెక్ట్. 53 సంవత్సరాల వయసులో మీరు ఉన్నారు. అంటే మీ భవిష్యత్తు ఇంకా చాలా ఉంది. ఇప్పుడు నేను అనుకుంటున్నాను 76లో ఉండి నేను 7 సంవత్సరాలు ఉండి అనుకుంటున్నాను, మరి మీ భవిష్యత్తు ఎలా ఉండాలి అంటే నాకంత అలాంటి ఉత్సాహం ఉంది పనిచేయాలని. అవకాశం ఉంటే నేను మీకు కూడా మీ పిల్లలకు కూడా సర్వీస్ ఇచ్చేంత నాకు ఇంట్రెస్ట్ ఉంది. అది మీ అందరిలో ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా మీరంతా యూనిటీగా చాలా కార్యక్రమాలు చేయండి. మీ సహోదరులకు ఎలాంటి ఆపద వచ్చినా మీరు యూనిటీగా ఉండి ఒక అంటే యూనిటీ is integrity, మనం అంతా కలిసి ఉంటే ఎన్నో పనులు చేయగలుగుతాం. కాబట్టి ఎవరికైనా ఆపద వచ్చినా ఏదైనా సంతోషమైన విషయాలు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఇలాంటప్పుడు మీరంతా కలిసి ఆ యొక్క కార్యక్రమాలు పాల్గొంటే వాళ్ళు చాలా గర్వపడతారు. మీలోనే మీరు చాలా గర్వపడతారు. ఈ యూనిటీని పోషించినందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మీరు చేసినటువంటి కృషిలో నాకు ఈరోజు సమ్మయ్య అండ్ సంపత్ రెండు పేర్లు కలిగినాయి. అలాగే రవి నా దగ్గర వచ్చారు, శ్రీనివాస్ నా దగ్గర వచ్చారు. ఇక నేను అనుకున్నాను తప్పకుండా నేను రావడానికి సిద్ధమైన, నేనే ఫోన్ చేశాను. నేను నా ఫోన్ నెంబర్ మీరు ఇవ్వలేదు, కానీ నేను లక్ష్మణ్ సార్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను. అంతలోనే నీ ఫోన్ నెంబర్ వచ్చింది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని మీరు చేసినా నన్ను పిలవడం మర్చిపోకండి.
Thank you sir, thank you.
ఎందుకంటే నాలో ఉన్నది పంచాలని నేను కోరుకుంటాను కనుక మిమ్మల్ని నేను షేర్ చేసుకునే అదృష్టం నాకు కలిగింది. I'm proud of you. Okay, చెప్పాలంటే ఎన్నో ఉంటాయి. మీ కార్యక్రమాన్ని నిర్వహించుకోండి, మాకు సెలవు వేయండి. Thank you very much.
ధన్యవాదాలు సార్, మీ అమూల్యమైన సందేశాన్ని మాకు ఇచ్చినందుకు. సార్ ఇప్పటి వరకు కూడా ఆరోగ్యంగా ఉండడానికి కారణం చెప్పిండు. ఇప్పటి నుంచి మనం అందరం పాటిస్తామని సగర్వంగా అందరూ ఒకసారి చేతులు ఆడాలి. అందరం మల్లారెడ్డి సార్ ఫాలో అవుతామని చేయాలి.
Only an advice. అంతే, అంతే తప్ప ఎవరు.
మిత్రులారా, అందరూ దయచేసి
నేను వచ్చేసి గట్టు ఉద్దరపల్లి సి సెక్షన్ మానకొండూరు. ప్రొఫెషనల్గా నేను బిజినెస్ మ్యాన్. నాకు రబ్బర్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ company ఉంది.
తర్వాత నా పర్సనల్గా నాకు ప్యాషన్ ఏంటంటే మూవీస్లో యాక్ట్ చేస్తుంటాను. అలాగే ఇప్పటికి 9 మూవీస్ చేశాను. ఇప్పుడు ఒక 4 మూవీస్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. నాకు ముగ్గురు బాబులు. పెద్ద బాబు వచ్చేసి ఆర్కిటెక్చర్, లండన్లో ఉంటాడు. రెండో బాబు బీటెక్ చేస్తున్నారు ఇప్పుడు సెకండ్ ఇయర్. థర్డ్ వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు. ఒక పాపకు పెళ్ళి అయిపోయింది. మిత్రులారా, ఒకటే నేను చెప్పేది ఏంటంటే చిన్న 1 మినిట్ చెప్తాను మీకు, అంతే, ఏం లేదు. మామూలుగా మనము డబ్బులు సంపాదించుకుంటాము, ఖ్యాతి సంపాదించుకుంటాము, పేరు సంపాదించుకుంటాము, అన్నీ సంపాదించుకుంటాము. కానీ మిత్రులు కూడా మారుతుంటారు. మిత్రులు కొత్త వాళ్ళు వస్తుంటారు, పాత పరిచయాలు ఉంటాయి, కొత్త మిత్రులు మళ్ళీ మారుతుంటారు. ఇంకా మళ్ళీ మన రంగాల్లో ముందుకు వెళ్ళినప్పుడల్లా మిత్రులు అంటూ మారుతూ ఉంటారు. కానీ మారని వాళ్ళు ఎవరంటే ఒక క్లాస్మేట్స్ మాత్రమే. ఇది మాత్రము 100% నిజమండి. క్లాస్మేట్స్ మాత్రం ఎప్పటికీ మారరు. వాళ్ళు ఎప్పుడు మీరు మనము మన చివరి ఊపిరి వరకు కూడా క్లాస్మేట్స్ అంటూ వాళ్ళు మాత్రమే ఉంటారు.
గట్టిగా క్లాప్స్ ఒకసారి,
ఇది మనము గుర్తుంచుకొని మనకు ఒక మంచి గ్రూప్ ఉంది ఇప్పుడు. ఈ గ్రూప్లో మనము ఎప్పటికీ ఒకరికొకరు పరిచయం అంటే పలకరించుకుంటూ మన విషయాలన్నీ షేర్ చేసుకుంటూ అందరము ఎప్పటికీ లైఫ్ లాంగ్ ప్రతిసారి ఎవరికి ఏ సమస్య వచ్చినా మనం గ్రూప్లో డిస్కస్ చేసుకుందాం. ప్లీజ్ నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి, అవసరమైతే 9701114311. ఎనీ టైం మీరు నాతో మాట్లాడచ్చు, నేను మీతో రెగ్యులర్గా టచ్లో ఉంటాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మా రవి గారికి మరియు మా సంపత్ గారికి, మాకు విద్యనిచ్చిన గురువులందరికీ అభివందనాలు తెలుస్తున్నాను. Thank you.
గట్టిగా క్లాప్స్ ఒకసారి. మనకు SSC 87-88 batch అని ఒకటి గ్రూపు క్రియేట్ చేసినాం. అందులో మన బాధలు మన సంతోషాలు పంచుకోవడానికి ఇప్పటి నుండి నెల్లి శంకర్ ఉన్నాడా? మానకొండ స్థానికుడు నెల్లి శంకర్ వాళ్ళ భార్య చనిపోక ముందు గెట్ టుగెదర్ అవుదామన్న ఆలోచన వాళ్ళ మిస్సెస్ గారు చనిపోవడం వల్ల అప్పుడు వాయిదా పడ్డదంటే ఇప్పుడు దీనికి మళ్ళీ ఇంత బలం పుంజుకొచ్చింది. చాలా సంతోషం.
నా పేరు బి భిక్షపతి, మానకొండూరు. నాకు ఒక బాబు, ఒక అమ్మాయి.
గట్టిగా ఒకసారి క్లాప్స్. సరే సరే, సంతోషం. అందరూ ఇద్దరు పాపలు. గట్టిగా క్లాప్స్ ఒకసారి నారాయణ గారికి, కట్టెపల్లి.
Ramesh Nalgonda. నాకు ఇద్దరు కుమారులు. నేను సెంటరింగ్ ఫీల్డ్ ఉంటాను. భార్య కూడా బాగా చేస్తుంది.
గట్టిగా ఒకసారి రమేష్ క్లాప్స్.
నమస్కారం, నా పేరు వీరయ్య. నా విలేజ్ బాబు, పాప.
ఊరు పేరు
పాప మ్యారేజ్ అయింది.
Okay okay okay.
నమస్కారం. ఎన్ ఆంజనేయులు నా పేరు. చదవపల్లి. ఒక బాబు, ఒక పాప. నేను మైకి ఛానల్ రిపోర్టర్లో చేస్తున్నాను, తిమ్మపూర్ మండలం ఫోటోగ్రాఫర్ను. నాకు ఆడమే
అన్న కొద్దిసేపు
మైకిల్ ఛానల్లో చేస్తున్నాను ఫోటోగ్రఫీ.
Right, thank you. Anjana గారు ఒకసారి గట్టిగా.